హాయ్ అండి, welcome back to my channel Pratyusha kitchen and vlogs. మేమైతే తిరుపతికి అయితే బయలుదేరామండి. ఆ రోజు 12వ తేదీ, అంటే మంగళవారం రోజైతే బయలుదేరాము. అప్పుడు తీసిన వ్లాగ్ అండి ఇది. అంటే 5కి బస్ ఎక్కుదామని 5 PMకి అయితే పొద్దున్నే లేచి అయితే బయలుదేరేసామండి. రెడీగా మేము బస్ స్టాండ్లో అయితే కూర్చోస్తున్నాము. అయితే బస్ అయితే ఇంకా రాలేదు, కొద్దిగా లేటుగానే వచ్చింది బస్సు. ఇప్పుడైతే బస్సు ఎక్కేసి స్టార్ట్ అయిపోయిందండి. చీకట్లో ఏమైతే కనిపించలేదు. వాన పడుతుంది ఆ రోజు, ఫుల్గా వాన అయితే పడుతుంది, చినుకులు పడుతున్నాయి. కాళహస్తి తిరుపతి కాళహస్తి వరకు అయితే ఫుల్గా వాన పడుతుందండి. తర్వాత అయితే వాన అయితే లేదు తిరుపతిలో. మేము కాలినడకనైతే బయలుదేరామండి. ఇక్కడ ఇది కాళహస్తి దగ్గర గుడి దగ్గర అండి. ఇది గుడి అయితే చాలా బాగుంది, చూసారు కదా. ఇది పక్కన కోనేరు, చాలా బాగుంది. మేము అంటే మొక్కుగా వెళ్ళామండి, మొక్కు తీర్చుకోవడానికి అయితే వెళ్ళాము. అంటే గుండె ఎవరైతే కొట్టలేదండి, గుండు మాత్రము. అది కాళహస్తి గుడి అండి, చూసారు కదా. కాలినడకన పోవాలని మొక్కుకున్నాను, ఆ మొక్కు అయితే తీర్చేసుకున్నాము. ఇది కొండ, అంటే మనం వెళ్ళే దారిలో కాళహస్తి దగ్గరలో కొండ అండి. చూసారా ఎంత బాగుందో. క్లైమేట్ అయితే చాలా బాగుందండి. మేము కాలినడకన పోయినప్పుడు అక్కడ మొత్తం మంచు అయితే ఉంది. చూసారు కదా, చూడు కొండలు మబ్బు రెండు కలిసి ఎంత అందంగా ఉందో. ఇప్పుడైతే మేము ఒక 8-8:30కి అంతా మేము కాళహస్తి గుడికి, కాళహస్తి కాదండి తిరుపతి అదే కాలినడకన మార్గం ఉంది కదా, అక్కడికైతే చేరుకున్నామండి. అక్కడ కొబ్బరికాయలు పూలు అన్నీ అమ్ముతారు కదా. అక్కడైతే కవర్ అయితే 50 రూపాయలు చెప్పారు. అంటే ఒక బాబు దగ్గర అయితే తీసుకున్నాంలేండి. మా పాప మా బాబు లగేజ్, అంటే మనం ఇక్కడ వెళ్తే ఆ పైకి కళ్యాణ కట్ట దగ్గరికి లగేజ్ అయితే వచ్చేస్తుంది కదా. ఇప్పుడైతే మనము కొబ్బరికాయ కొట్టి కాలినడకన మార్గాన్ని అయితే ప్రారంభిస్తున్నాము. అంటే ఈయన ఏడుకొండల వాడిని నమ్ముకుంటే అంతే మంచి జరుగుతుంది అంటారు కదండి. అంటే కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అందుకోసం అయితే నేను మొక్కుకున్నాను, అందువల్ల కాలినడకనైతే వెళ్ళాను. అంటే పిల్లలు కూడా స్పీడ్గా నడిచేశారండి, ఏమి ఇబ్బంది పడకుండా. అంటే వాళ్ళు గ్యాప్ ఇచ్చి ఆపి ఆపి నడిపించాము, వాళ్ళైతే నడిచేశారు. ఇప్పుడైతే మేము కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి మేమైతే కాలినడక మార్గాన్ని స్టార్ట్ చేస్తున్నామండి. మా వారు అయితే కొబ్బరికాయ కొట్టారు. ఇప్పుడైతే కొబ్బరికాయని కొడుతున్నారు అందరూ, ఇక్కడే కదా కొట్టేది.
మాకు స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇప్పుడు బంగారు వాకిలు అయితే తెరిచారండి. మేమైతే అప్పుడు చాలా బాగా దర్శనమైంది. స్వామివారిని బాగా చూసాము, దగ్గర నుంచి చూసినట్టు అనిపించింది. ఇది గోపురం అండి. మనం అంటే వెళ్తాం కదా ఆ గోపురము, కాలినడక మార్గంలో ఉన్న గోపురము. అక్కడ ఒక అవ్వ కూర్చో ఉంటే ఆ అవ్వకైతే డబ్బులు అయితే ఇచ్చేసి వచ్చేసాము. మా పాప అయితే ఇచ్చేసి వచ్చింది. ఇప్పుడైతే కాలినడక మార్గాన్ని అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడైతే అంటే మొత్తం చెమ్మండి, కాలు అయితే చిన్న భయంకరంగా జారుతున్నాయి కాళ్ళు. సగం మెట్లయితే ఎక్కేసామండి. పిల్లలు ఎలాగో నడిచేశారు. చూడండి మా పాప అయితే ఎక్కిరిస్తుంది, ఫోటోలకి ఫోజ్ అయితే ఇస్తుంది. మా బాబు అంటే బ్రేక్ ఇచ్చి బ్రేక్ ఇచ్చి పిల్లలు కదండి నడవలేరు, అందువల్ల బ్రేక్ ఇచ్చి అయితే నడిచాము. కానీ కాళ్ళ నొప్పులు అయితే చిన్నగా రాలేదండి, భయంకరంగా అయితే కాళ్ళ నొప్పులు వచ్చేసాయి. అంటే నిద్ర కూడా పోలేదు. అంటే ఆ రోజు మేము 6కి అయితే కంపార్ట్మెంట్లు వేసారు. మరుసటి రోజు 13వ తేదీ 8:30కి అయితే ఓపెన్ చేశారండి గేట్లు. అప్పుడైతే స్వామి దర్శనం అయితే అయిపోయింది. లడ్డు అయితే తీసుకునేసాము. ఇప్పుడైతే పిల్లలైతే కొద్దిసేపు బ్రేక్ ఇచ్చాము పిల్లలకి. అంటే ఇక్కడ మోకాల పర్వతం అంటారు కదండి, అక్కడైతే ఎక్కలేము కదా. ఇదైతే జింకలు. క్లైమేట్ అయితే చాలా బాగుందండి ఇక్కడ, చాలా చాలా బాగుంది. మంచుతో మొత్తం పొగ మంచుతో ఫుల్గా ఉన్నాయి జింకలు. చూసారు కదా, చాలా జింకలు అయితే వచ్చాయండి. అప్పుడు ఆ పాప నెల్లూరులో ఉన్న పాప అయితే ఇన్సిడెంట్ జరిగింది కదా, అది ఆ ప్లేస్ కూడా చాలా భయంకరంగా ఉందండి. అంటే నిర్మానుష్యంగా ఉంది. ఆ పాపని అది గెలుబంటి తీసుకెళ్ళిందో పులి తీసుకెళ్ళిందో తెలీదు, కానీ అక్కడైతే బోర్డులు అయితే పెట్టారండి. ఇక్కడ ఇవి ఉంటాయి, ఏనుగులు ఉంటాయి, దయచేసి ఆహారం పెట్టద్దు జంతువులకి అనేసి వాళ్ళైతే బోర్డు అయితే పెట్టారు. అది సేఫే, కానీ కంచెలు కూడా వేస్తున్నారండి, జాగ్రత్తలు కూడా తీసుకున్నారు. ఇప్పుడైతే చూడండి ఎన్ని జింక, చాలా జింకలు అయితే వచ్చాయండి. మేము జింకలు చూసాము, దాన్ని దుప్పి అంటారు కదా, వాటిని కూడా చూసాము, దుప్పిని కూడా చూసాము. అదైతే వీడియో తీయలేదండి, కొద్దిగా తీసాను. నాకు జర్నీ అస్సలు పడదు, బస్ జర్నీ అస్సలు పడదు. కాలినడకనైతే నడిచేసాను కానీ బస్ జర్నీ అయితే అస్సలు పడనే పడదు. పైనుంచి కిందకి మనము తిరుగుతాం కదా, అప్పుడైతే కళ్ళు తిరుగుతున్నాయి, వామిటింగ్ వచ్చేస్తుంది. కానీ చాలా కంట్రోల్ చేసుకున్నాను. ఇప్పుడైతే చూడండి జింకలు ఇంకా చాలా చాలా వచ్చాయి. అవి ఒక్కటే చూసామండి, ఇంకేం చూడలేదు. ఇప్పుడైతే మేము ఇక్కడ కాలినడకన పోయే మార్గం అండి ఇది, పోతూ ఉన్నాము. ఇప్పుడైతే ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాము, నేను మా పాప అయితే సెల్ఫీ తీసుకున్నాము. ఇంకా జింకలు అన్నీ ఉన్నాయి ఇక్కడే కూర్చో ఉన్నాము.
మేము మార్నింగ్ 8:30కి స్టార్ట్ చేస్తే ఆఫ్టర్నూన్ 2కి అయితే 2-2:30కి అంతా అయిపోయిందండి. కాలినడకన మార్గం అయితే పూర్తి చేసేసాము. అక్కడ నుంచి లగేజీ ప్యాకింగ్, భోజనం అయితే అంటే అక్కడ అన్నదానం చేస్తారు కదా, స్వామివారి ప్రసాదం అయితే పెడతారు కదా, సాంబార్ అన్నము అవైతే తినేసి కళ్యాణ కట్ట దగ్గరికి వెళ్ళి స్నానం చేసుకొని ఒక 4కి అయితే బయలుదేరేసామండి. దర్శనానికి అయితే 4కి బయలుదేరేసాము. 4 బయలుదేరేసి అక్కడ నుంచి చెప్పాను కదండి, లేట్ అయ్యింది చాలా దర్శనంకి. మాకు మరుసటి రోజు మార్నింగే దర్శనం అయింది. అక్కడి నుంచి బస్సు ఎక్కైతే వచ్చేసామండి. ఇప్పుడైతే చూస్తూ ఉండండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడైతే క్లైమేట్ అంతా చాలా బాగుంది కదా, మొత్తాన్ని అయితే వీడియో తీసానండి, చూసారు కదా. ఇప్పుడు ఇంకా కాలినడక మార్గం ఇంకా ఉందండి. ఇక్కడికైతే మెట్లు కొద్దిగా తగ్గుతూ వస్తాయి. ఇప్పుడైతే నడిచేయవచ్చు. జారుతుందండి, భయంకరంగా జారుతుంది ఇక్కడైతే వర్షం వల్ల. అంటే అందరూ పసుపు కుంకుమ పెట్టుకుంటూ వెళ్తారు కదా, ఆ చెమ్మ చినుకులు పడడం వల్ల అవంతా వస్తున్నాయి. ఇక్కడైతే రోడ్డు మార్గంకి అయితే వచ్చేసామండి. రోడ్లో నడుస్తున్నాము. చూసారు కదా కొండ, అక్కడ ఏమి కనిపించట్లేదు, మొత్తం మంచుతో కప్పబడిపోయింది. మంచు చూసారు కదా, అంటే ఫుల్ ఆ రోజు మబ్బు మూసుకొని ఉంది. వానైతే పడలేదు కానీ ఆ రోజు నైట్ ఫుల్ వర్షం అండి. ఫుల్ మేము కంపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఫుల్ వానైతే పడింది. ఇది చూసి తెలుసు కదండి కాలినడకన మార్గము. ఇక్కడైతే మోకాళ్ళ పర్వతం దగ్గరికి అయితే వచ్చేసామండి దగ్గరగా. అక్కడ నుంచి 550 మెట్లు అయితే ఉన్నాయండి. ఆ 550 మెట్లు అయితే ఎక్కేసి 2-2:30 కల్లా అయితే మేము బయట పైకి చేరుకునేసాము. ఇప్పుడైతే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని బయలుదేరుతున్నాము. పిల్లలైతే ఎక్కేసానండి, మమ్మల్ని ఏమీ మారం చేయలేదు. అంటే వాళ్ళకి అవి ఇవి అప్పలు అన్నీ కొనిచ్చేసి తింటూ వెళ్ళారు. అక్కడైతే కొండపైన అంటే ఒకటి కాస్ట్ 10 రూపాయలు అయితే 20 రూపీస్కి అలా అమ్ముతారు. అంటే పైకి వచ్చే కొద్దీ రేటు పెరుగుతూ ఉంటాయి కదా. అలాగైతే మేము కాలినడక మార్గాన్ని అయితే పూర్తి చేసుకున్నామండి స్వామివారిని దర్శించుకోవడానికి. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. చాలా చాలా బాగా జరిగిందండి. దగ్గరగా చూసానట్టు అనిపించింది స్వామివారిని. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే వ్లాగ్ అయితే అక్కడక్కడే తీసానండి వీడియో అయితే. మాకు అంత కంఫర్ట్గా అనిపించలేదు, నాకు ప్రయాణం చేయడం అంత ఇదిగా అనిపించలేదు. అందువల్ల వ్లాగ్ కొద్ది కొద్దిగా తీసాను. ఇదైతే చూసి ఎంజాయ్ చేయండి. ఇది పైన అండి మన లగేజీ ప్యాకింగ్ ఉంటాయి కదా అక్కడ. ఇది మనం నడుస్తూ ఉంటే నడుస్తూనే ఉంటాము. అక్కడ అన్నం తినేసి అక్కడ కూర్చొని ఉన్నాము. మా వారైతే సైడ్కి వెళ్ళి డబ్బులు తీసుకోవడానికి అయితే వెళ్ళాడు ఏటీఎంలో. అక్కడంతా నా ఇవన్నీ బొమ్మలు, పిల్లలకి ఏం కొనిలేదండి. ఒక గన్ను అవి అయితే కొనిచ్చాము, 2 గన్లు కొనిచ్చేసాము.
ఇప్పుడైతే నేను సోమవారం అంటే శనివారం రోజు పూజ అయితే కంప్లీట్ చేసుకుని పక్కన వాళ్ళకైతే ప్రసాదాలు అన్నీ పంచి పట్టేశానండి. స్వామివారి ఈ విగ్రహం అయితే కొన్నాను. ఇది చెక్కతో చేసింది, చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ఇది స్వామివారి ప్రసాదం.